Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఈరోజైతే మంచి మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇది వచ్చేసి మందారం పూల చెట్నీ, తర్వాత సగ్గుబియ్యంతో ప్యాలాలు ఉంటాయి కదా, వాటిని పోపు చేశాను. చాలా టేస్టీగా వచ్చాయి. ఇవన్నీ ఏ విధంగా చేయాలనేది ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలాంటి ప్యాలాలు అనేది మనకు బట్టీలలో అక్కడక్కడ దొరుకుతూ ఉంటాయి. కొన్ని కిరాణా షాపులలో కూడా దొరుకుతుంటాయి. పిల్లలైతే కలర్ఫుల్గా ఉన్నాయని తినడానికైతే ఇష్టపడతారు. అదేవిధంగా చిక్కుడుకాయ టమాటా కర్రీ కూడా చేశాను. ఇవన్నీ ఏ విధంగా చేశాను అనేది చూపిస్తాను. ఇంట్లో ఉండే ప్రతి ఇల్లాలకి పొద్దున్న లేస్తే చాలు చాలా హడావిడి హడావిడి పనులు ఉంటాయి. లేవటం, స్నానం చేయటం, మనం క్లీనింగ్ చేసుకున్న తర్వాత టీ పెట్టటం, వంట చేయటం, ఇలా అన్నీ చేస్తూనే ఉంటాం కదా. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మనం ఏదో ఒక పనిలో నిమగ్నమై ఉంటాం కాబట్టి మార్నింగ్ మనం ఏదో ఒకటి డ్రింక్ కానీ, క్యారెట్, బీట్రూట్ అట్లాంటివి తీసుకుంటూ ఉండాలి. అదేవిధంగా పెసర్లతో చేసిన మొలకలు కానీ, శనగలతో చేసిన మొలకలు కానీ అప్పుడప్పుడు కొన్ని కొన్ని తీసుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే నేను చిక్కుడుకాయ కర్రీ కోసం తాలింపు అయితే చేశాను. ఆ తాలింపులో కొన్ని ఉల్లిపాయలు వేసేసి అవి ఫ్రై అయిన తర్వాత కొంచెం కొత్తిమీర, పసుపు వేసి ఫ్రై చేస్తున్నాను. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మంచిగా రెండు మూడు సార్లు వాష్ చేసిన చిక్కుడుకాయని ఇందులో వేస్తున్నాను. ఒక్కొక్కసారి చిక్కుడుకాయను కొంచెం ఉడికించి ఇందులో మిక్స్ చేస్తూ ఉంటాను. అయితే అలా ఉడికించేటప్పుడు వాటర్ అనేది వంపేయకుండా ఇలాగే తాలింపులో వేస్తాను. కానీ చిక్కుడుకాయ బాగా లేతగా ఉంది, తాలింపులో మంచిగా ఫ్రై చేస్తే ఉడికిపోతుందని చెప్పేసి ఇలా చేస్తున్నాను. ఇలా చిక్కుడుకాయ అనేది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక రెండు టమాటాలను చిన్నగా కట్ చేసి వేసాను. అదేవిధంగా కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నాను. ఇలా సాల్ట్ అనేది ముందుగా వేయటం వల్ల టమాటా ముక్కలు, చిక్కుడుకాయ ముక్కలు తొందరగా మగ్గిపోతాయి. ఇలా సాల్ట్ వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టి సిమ్లో ఉంచుకోవాలి. తర్వాత ఇలా వచ్చేస్తుంది. మనకు కొంచెం గ్రేవీగా కావాలంటే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవచ్చు, లేదా ఫ్రైగా కావాలంటే అలానే తినేసేయచ్చు. మా ఇంట్లో అయితే కొంచెం గ్రేవీ కావాలని అంటారు కాబట్టి దాంట్లో కొంచెం వాటర్ వేసి కొంచెం సిమ్లో ఉంచి ఉడికిస్తున్నాను. ఇవి వచ్చేసి సగ్గుబియ్యం ప్యాలాలు అంటారు. మనం ఏకాదశి రోజు ఒక పొద్దు ఉంటాం కదా, ఆ రోజు కూడా ఈ ప్యాలాలను అయితే తీసుకోవచ్చు. సగ్గుబియ్యం చిన్న వాటిని తీసుకొని ఇలా ప్యాలల్లాగా చేసి బట్టిలో అమ్ముతూ ఉంటారు. వీటితో మనం తాలింపు ఏ విధంగా చేయాలనేది చూపిస్తాను. దీనికోసం పచ్చిమిర్చిని కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే కొన్ని పల్లీలు, పుట్నాలు, కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని ఒలుచుకొని అందులోకి ఓమ కూడా మిక్స్ చేసి దంచి పేస్ట్ను తయారు చేసి పెట్టుకోవాలి. ఇలా వెల్లుల్లిని అదేవిధంగా ఓమని చక్కగా సన్నగా మిక్స్ అయ్యే విధంగా దంచి దాన్ని ఒక స్పూన్లో తీసి పెట్టేసుకోవాలి. ఈలోపు చిక్కుడుకాయ అనేది మనకి ఉడికిపోతూ ఉంటుంది. సిమ్లో చేశాను కదా. తర్వాత ఇందులోకి కొంచెం బెల్లాన్ని యాడ్ చేస్తున్నాను. మనం ఏ కర్రీస్ చేసినా కూడా కొంచెం బెల్లం యాడ్ చేసుకున్నట్టయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అదేవిధంగా బెల్లంలో మనకు ఐరన్ కూడా ఉంటుంది కాబట్టి పిల్లలకు కానీ మనం కానీ అప్పుడప్పుడు బెల్లం తింటూ ఉండాలి. కొంచెం మసాలా పౌడర్, ఉప్పు, కారము ధనియాల పొడి వేసాను. ఇది వచ్చేసి నువ్వుల పొడి. నువ్వులను వేయించి మిక్సీ చేసి పౌడర్ని ఇలా బాక్స్లో పెట్టి పెట్టుకుంటాను. అన్ని కర్రీలలో ఒక రెండు మూడు స్పూన్ల వరకు నువ్వుల పొడిని అయితే యాడ్ చేస్తాను నేను. నువ్వులలో చాలా రకాలైన పోషక విలువలు ఉన్నాయి కాబట్టి ఈ నువ్వులు, బెల్లము ఇలాంటివి మనం ఇంట్లో ఖచ్చితంగా వాడుతూ ఉండాలి. మనకు పిల్ మనము పిల్లలకిచ్చే ఫుడ్ అనేది కరె కరెక్ట్గా ఇచ్చినట్టయితే మనమే ఒక డాక్టర్ లాగా ఇస్తున్నామని అనుకోవచ్చు. ఎందుకంటే నువ్వులు కానీ, బెల్లం కానీ, మంచి వెజిటేబుల్స్, ఆకుకూరలు, పెసరపప్పు, మినప్పప్పు ఇలాంటివి మనం పిల్లలకి ఇస్తూ ఉంటాం కాబట్టి బయట ఫుడ్ను అవాయిడ్ చేసుకుంటూ ఇలా ఇంట్లో ఉన్న ఫుడ్ మన పిల్లలకి మంచి ఆహారంగా ఇవ్వాలి. కర్రీ అయితే దాదాపుగా అయిపోయింది. ఒక రెండు నిమిషాల పాటు సిమ్లో ఉంచి ఈ ప్యాలాలను తాలింపు చేద్దామని చెప్పేసి ఒక పెద్ద బౌల్ అయితే తీసుకున్నాను. ఇవి చాలా బరువు తక్కువగా ఉంటాయి. ఆయిల్ అనేది చాలా తక్కువగా పడుతుంది. చూడండి, ఓన్లీ నేను రెండు స్పూన్ల ఆయిల్ మాత్రమే తీసుకున్నాను. ముందుగా అయితే పల్లీలు వేస్తున్నాను. ఇలా తాలింపు పెట్టే ప్యాలలకు కానీ అటుకులకు కానీ నూనె మంచిగా వేడి చేసి ముందుగా పల్లీలు వేసుకోవాలి. పల్లీలు మంచిగా చిటపటలాడిన తర్వాత అందులోకి పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ రెండు మంచిగా దోరగా వేగిపోవాలి. ఈ ప్యాలలలో ఈ మిర్చి అనేది క్రిస్పీగా అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం జీలకర్ర వేస్తున్నాను. ఇలా మిర్చి అనేది క్రిస్పీగా అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకుంటే ఈ ప్యాలలతో పాటు ఆ మిర్చి తిన్నా కూడా మనకు కారం అనేది అసలే ఉండదు. మా ఇంట్లో అయితే కొంచెం స్పైసీగా తింటారు కాబట్టి నేను అన్నింటిలో మిర్చి అయితే యాడ్ చేస్తాను. ఇలా ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత మనకు ఇష్టమున్నన్ని పుట్నాల పప్పును కూడా వేసుకోవాలి. తర్వాత వీటిని కూడా ఒక్కసారి మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇంతకుముందు దంచి పక్కన పెట్టుకున్న వెల్లుల్లి, ఓమ రెండు కలిపిన ముద్దను ఇందులో వేసేసేయాలి. ఇది కూడా ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కొత్తిమీర, కరివేపాకు, పసుపు, ఉప్పు, కారము ఇవన్నీ కూడా వేసి ఒక్కొక్కటిగా వేస్తూ మిక్స్ చేసుకోవాలి. ఇలాంటి ప్యాలాల తాలింపు అనేది మనం ఒక్కసారి చేసి చల్లారిన తర్వాత బాక్స్లో పెట్టుకున్నట్టయితే మనం నెల రోజుల పాటు అప్పుడప్పుడు మనకి ఇష్టం ఉన్న టైంలో మనం తినొచ్చు. ఇలా కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ కూడా కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు సిమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ వేస్తేనే మనం తినే ప్యాలలకు టేస్ట్ అనేది మంచిగా వస్తుంది. ఇందులో అయితే ఖచ్చితంగా వెల్లుల్లినే వేసుకోవాలి. కొంతమంది అల్లం పేస్ట్ కూడా వేస్తుంటారు. దానికంటే వెల్లుల్లి, ఓమా దంచి వేస్తేనే మంచి టేస్ట్ వస్తుంది. అంతేకాకుండా ఇష్టం ఉన్న వాళ్ళు పచ్చిమిర్చిని కూడా పేస్ట్ లాగా చేసి వేస్తూ ఉంటారు. కానీ నేనైతే అలాగే వేస్తాను. ఇలా అన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక తీసి పెట్టుకున్న ప్యాలాలను కొన్ని కొన్ని వేసుకుంటూ చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఈ ప్యాలలకు ఆయిల్ అనేది చాలా అంటే చాలా తక్కువగా పడుతుంది. మనం వెజిటేబుల్స్కి కర్రీ చేస్తే ఆయిల్ ఎంత పడుతుందో అంత మాత్రమే పడుతుంది. ఎక్కువగా ఆయిల్ అనేది ఇవి పీల్చుకోదు.
ఇలా కిందివి పైకి, పైనవి కిందికి అన్నీ ఒకే విధంగా కలిసే విధంగా ఒక రెండు నిమిషాల పాటు అన్నింటినీ మిక్స్ చేసుకోవాలి. చూడండి, ప్యాలాలు అయితే ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి, చూస్తేనే నోట్లో నీరూరుతూ ఉంటాయి కదా. ఖచ్చితంగా అందరూ తెచ్చుకొని వీటిని ఒకసారి టేస్ట్ చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంతేకాకుండా మనకు బట్టీలలో వైట్ కలర్వి కూడా దొరుకుతూ ఉంటాయి ప్యాలాలు. కలర్వి సపరేట్గా అమ్ముతూ ఉంటారు, వైట్వి కూడా సపరేట్గా అమ్ముతూ ఉంటారు. అంతే అండి, ప్యాలల తాలింపు అయితే అయిపోయింది. తర్వాత ఇవి వచ్చేసి మందారం పూలు. మా ఇంట్లో మందారం పూల చట్నీ అంటే పడి చేస్తూ ఉంటారు, చాలా ఇష్టంగా తింటారు. దానికై దానికోసం అయితే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. పువ్వులైతే ఒక కనీసం అన్న ఒక ఇరవై వరకు ఉన్నాయి. కొన్ని వెల్లుల్లిని తీసి పెట్టుకున్నాను, కొన్ని నువ్వులు, ఎండుమిర్చి అన్నీ తయారుగా పెట్టేసుకొని ఆ పువ్వులన్నింటినీ వెనకాల ఉన్న గ్రీన్ కలర్ది తీసేసి వాటినైతే వాటర్లో వేసి పెట్టాను. తర్వాత ఒక బౌల్లో కొంచెం ఆయిల్ వేసేసి దాంట్లో ధనియాలు, అదేవిధంగా నువ్వులు, అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి, మన ఇంట్లో తినే కారాన్ని బట్టి ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. ధనియాలను మాత్రం మనం స్టోర్ చేసుకోవాలంటే కొంచెం వాటిని తేగానే డ్రై రోస్ట్ చేసి ఒక కవర్లో కానీ బాక్స్లో కానీ వేసి పెట్టుకుంటే మనకు సిక్స్ మంత్స్ వరకు కూడా పాడు కాకుండా చక్కగా ఉంటాయి. ఈ పువ్వులను రెక్కలన్నీ సపరేట్ చేసి ఇలా వాటర్లో వేసి పెట్టాను. తర్వాత ఆ తాలింపులో మనం ఈ రెక్కలన్నింటినీ వేసేసేయాలి. మందారం పూలు హెల్త్కి చాలా మంచిది. కొంతమంది అయితే దీని పేస్టును తలకి కూడా పెట్టుకుంటూ ఉంటారు. ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే ఈ మందార పూలు అయితే చాలా హెల్త్కి మంచిది. అంతేకాకుండా చట్నీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇదంతా ఫ్రై చేసిన తర్వాత కలర్ అనేది ఇలా వస్తుంది. కానీ మిక్సీకి పట్టిన తర్వాత మళ్ళీ ఫస్ట్ కలర్ ఏ విధంగా ఉందో అలాగే వస్తుంది. ఇవన్నీ వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు కొంచెం సిమ్లో ఉంచి పువ్వులన్నింటినీ మిక్స్ చేసుకోవాలి. తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకున్న తర్వాత కొంచెం చల్లారనిచ్చి ఇందులోకి నానబెట్టిన చింతపండు, బెల్లము, ఉప్పు, వెల్లుల్లి రెబ్బలు ఇవన్నీ వేసి సన్నగా మిక్సీ చేసుకోవాలి. టేస్ట్ అయితే అదిరిపోయేలా ఉంటుంది. దీన్ని దోశకు, చపాతీకి, రైస్కి, దేనికి తిన్నా కూడా చాలా టేస్ట్ బాగుంటుంది. కానీ ఇందులో ముఖ్యమైన ఇంగ్రీడియంట్ ఏంటంటే చింతపండు, ఉప్పు, బెల్లము. ఈ మూడు కరెక్ట్ క్వాంటిటీతో వేస్తే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీంట్లోకైతే లాస్ట్లో తాలింపు అయితే వేస్తున్నాను. నేనైతే మా ఇంట్లో కొంచెం తాలింపు ఎక్కువగానే చేసేసి ఒక బాక్స్లో వేసి పెట్టుకుంటూ ఉంటాను. ఎందుకంటే మనం ఎక్కడికైనా ఊరికి వెళ్ళినా ఇంకేదైనా వర్క్ ఉన్నా కూడా ఇలాంటి చట్నీలలో మనం తాలింపు అనేది చేసి పెట్టుకుంటే ఫాస్ట్గా కలుపుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ఇలా మూడు రకాల వంటలు అయితే నేను చేశాను. దీంతోపాటు చారు ప్రతిరోజు మా ఇంట్లో ఖచ్చితంగా చారు అయితే పెడుతూ ఉంటాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎప్పుడూ ఒకేలా రొటీన్గా కాకుండా ఇలా వెరైటీ వెరైటీ ఐటమ్స్ కూడా ట్రై చేస్తే మన నోరు కూడా టేస్ట్ బాగుంటుంది. పిల్లలు కూడా వెరైటీగా ఉంటాయి కాబట్టి అప్పుడప్పుడు తినడానికైతే ఇష్టంగా ఉంటుంది.
ఇందులో అయితే మందారం పూల చట్నీ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మా పిల్లలైతే చిన్నప్పటి నుంచి కూడా చాలా ఇష్టంగా అయితే తింటూ ఉంటారు. ఒకసారి మీరు కూడా ఈ మందారం పూల చట్నీని ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.